ఎక్స్‌క్యూజ్ మీ మేడం కరోస్ ప్రోలోకి వచ్చారు యా బిల్ మేడం ఆ అడుతు పని చేస్తుంటే అలుపు పూసలుపే మున్నది ఈ బకాయర నీకిస్తే ఆనందంగా ఉంటది రాడు ఆ алуడు రా రావా రామావానికి మహాటైక్కువా రాడు నేను ముగ్గురునేండి మిమ్మల్ని కాపాడింది ఆ ఈ మాత్రానికే నమస్కారం ఎందుకండి మనిషి అన్న తర్వాత ఆ మాత్రం చేయకపోతే ఇలా యా యా పైగా డబ్బున్న వాళ్ళు వాళ్ళ సాయం చేస్తే పురుషార్థం అంతేకాజిటింగ్ అబ్బా ఇల్లు పెద్దదే కరు పెంచు ఇదిగో మీ ఇద్దరికి ముందే నేను చెప్తున్నా మేడం గారు డబ్బు ఎంత కావాలని అడిగితే ఫిగర్ నేనే చెప్తా అబ్బాయి సమానంగా పంచుకోవాలి ఇది చాలా అన్యాయం అసలు కాపాడింది నేను ఓకే తల్లి బిడ్డ అన్యాయం ఒక ఇరవై పర్సెంట్ ఎక్స్ట్రా అలా అన్నో బాగుంది మిమ్మల్ని సేవ్ చేసిన వాళ్ళు వస్తామని ఫోన్ చేశారు మేడం హలో రండి కూర్చోండి ఎలా ఉన్నారు మేడం రండి ఐఎమ్ ఫైన్ ఏం తీసుకుంటా ఎంత ఇచ్చినా తీసుకుంటా అండి జిమెల్ట్ ఏంటి ఆలోచిస్తున్నారు అంటే మీ వారు మేడం గారికి ఇంకా పెళ్లి కాలేదు అవును నా మనసుకి నచ్చిన మనిషి ఇంకా కనిపించలేదు ప్రతి నా ఆస్తిని చూస్తారు కానీ నన్ను అర్థం చేసుకునే మనిషి ఇప్పటి వరకు దొరకలేదు అంతేలేండి మీలాంటి అందగత్తికి మొగుడు దొరకటం అంత తేలిక్ కాదు అందులో మేడం మనసు చాలా సున్నితమైంది చిన్న విషయాన్ని కూడా బాగా అర్థం నా దృష్టిలో భార్య భర్తలంటే సీతారాములు వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా కలిసే ఉన్నాడు అందుకే ఇన్ని తరాలైనా మనకు వాళ్ళ ఆదర్శ దంపతులు నా దృష్టిలో భార్య అంటే మగోళ్లో సగం ఆవిడికి తల్లొప్పిస్తే మనం అమృతాంజనం రాసుకోవాలి ఆవిడికి జ్వరం వస్తే మనం టాబ్లెట్ వేసుకోవాలి ఆవిడికి ఎక్కడైనా కాల్తే మనం వర్ణాలు రాసుకోవాలి ఒక్క మాటలో చెప్పాలంటే ఆవిడ గర్భిణి అయితే మనం ప్రసవించాలి నా దృష్టిలో వైఫ్ అంటే వెలకట్లేని వజ్రం అండి ఆవిడిని ఉద్యోగాలని వంటలని కష్టపెట్టకుండా తోడుగా నీడగా గుండెల్లో గుడి కట్టి రోజు కర్పూర హారతలు ఇవ్వాలండి అదండి నాకు భార్యపై ఉన్న ఒపీనియన్ వెరీ గుడ్ చాలా గొప్పగా చెప్పారు ఈ రోజు నుంచి మీ నాకు గుడ్ ట్రైన్ చాలా థాంక్స్ అండి ఇస్తే వెళ్ళిపోతాం అవును మీ ముగ్గురులో ఎవరికైనా పెళ్ళైందా వీళ్ళిద్దరికీ కాలేదంటే నాకెలా అవుతుంది నాకు మీరు నాకు ప్రాణదానం చేసిన వ్యక్తులు మీ మాటల్ నన్ను చాలా ఇంప్రెస్ చేశాయి అందుకే నేను ఒక డెసిషన్కి వచ్చాను మీ ముక్కుల్లో ఒకళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అయితే మా రాంబాబుని పెళ్లి చేసుకోండి మేడం మా చంద్రాన్ని చేసుకోండి అలా కాదులేండి వీళ్ళిద్దరు ఎవరో ఒకరిని చేసుకోండి ఆహా చాలా గొప్ప ఫ్రెండ్షిప్ అండి మీది మీ ముక్కులు నాకు చాలా బాగా నచ్చారు ఒక వారం రోజుల్లో మీలో ఎవరిని పెళ్లి చేసుకునేది డిసైడ్ చేస్తాను అర్థమైంది కదా ఇక్కడ నుంచి మీ బిహేవియర్ మీద కన్నేసి ఉంచుతాను నాకు నచ్చిన వాళ్ళకి మంచి మార్కులు కూడా వేస్తాను ఏమి నటనలు మీ నటన సినిమా వాళ్ళు చూస్తే మీ ఆస్కారే ఆస్కారేంటి నీకు పెళ్ళి అవ్వలేదా అవును నువ్వు మాత్రం ఏంటి రీసెంట్ గానే కదా పెళ్ళింది పెళ్ళవలేదా అంత ఆశ్లు కూడా నేను రాంబాబు అనుకుంటున్నా రే మీరెన్నెన్ అనుకుంటారా నాకేం భయం లేదు చిట్ట చివరికి సుందరిని పెళ్లి చేసుకునేది నేనే ఆ శ్రీకన్య కాలనీ కొంటాను దాని మీద పగ తెచ్చుకుంటాను అంటే సుందరి నిన్నే పెళ్లి చేసుకుంటుందని మెంటల్ గా ఫిక్స్ అయిపోయావా నా గ్లామర్ మీద నాకు నమ్మకం ఉంది అంతొద్దమ్మా ఎందుకంటే ముందు అసలు మన ముగ్గురికి పెళ్ళైందన్న విషయం దొంగల్లాగా ఒకడికి తెలియకుండా ఒకడు సుందరి దగ్గర రివీల్ చేయకూడదు ఇదిగో ముఖ్యంగా రాంబాబు నీకు చెప్తున్నాను నేను చెప్తా ఇది చెప్పదు కదా ఇలా గొడవలు వస్తాయనే మనం మర్యాదగా జెంటల్ మేన్ అగ్రిమెంట్ సుందరి ముగ్గురులో ఒకడనే పెళ్లి చేసుకుంటే మిగతా ఇద్దరి పరిస్థితి ఏంటి అదాని డౌట్ ఇలా చేస్తే ఎలా ఉంటుంది ఎలా సుందరి ఎవరిని పెళ్లి చేసుకున్నా వాళ్ళు మిగతా వాళ్ళిద్దరికి చిరొక కోటి రూపాయలు ఇవ్వాలి ఓకే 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 కాపాడింది నేనైతే క్రెడిట్ మీరు కొట్టేసి సుందరికి మొగుడైపోవాలనుకుంటున్నారా సుందరిని వారం రోజుల్లో పడగొట్టి మీ ఇద్దరికి షాక్ మీ ఇద్దరిలోకి కుర్రాన్ని ఉత్సాహవంతుడి సుందరి నాకు కాకుండా మీకెలా పడుతుందిరా నా లేటెస్ట్ తెలివితేటలతో ఆ సుందరి లూప్ లైన్ లోకి లాగి ఆమె ఆస్తికి వారసు కాకపోతే నా పేరు చంద్రం కాదురా హైట్ తక్కువ ఏజ్ ఎక్కువ అనుకుంటున్నారేమో అసలు ఈ పర్సనాలిటీ అంటేనే అమ్మాయిలు పెడి చేస్తారా జుట్టు ఊడింది తక్కువ అంచనా వేస్తున్నారు ఎప్పుడు అలా అనుకోవద్దు సుందరిని పెళ్లి చేసుకుంటాను ఆ కాలనీకి ఓనర్ అవుతా ఛాలెంజ్ ఆల్ ద బెస్ట్ మా ఆల్ ద బెస్ట్ చందు మీరు కూడా రిలాక్స్ వచ్చింది వచ్చింది వెళ్ళిపోయింది ఏంటి ఎక్కడికి వెళ్ళింది అబ్బాయిది ఇంత దగ్గరగా వచ్చేసింది ఏంటి ఆ రీకన్య నా ఇంటికొచ్చి నా పక్కనే నిలబడినట్టుగా ఉంది అవున్రా నీ ఎదురుగానే ఉన్నాను ఏంట్రా ఏం చేస్తున్నావరా అదే అదే

లేకపోతే నిన్ను అంత భాగ్యమా అలా కానీ నీ చేతిలో చచ్చిపోయిన పర్వాలేదు కన్యా శ్రీ కన్యా అలా చూస్తావండి ఇలా నేనే వస్తాను మీకు నేను అర్థం ఇవ్వాలి ఐదు నెలలు మొత్తం పన్నెండు వేల ఐదు వందలు ఈ కాలనీ ఎంత కమ్ముతావు ఎందుకు ఎందుకు

ఫీజు కట్టాలండి ముందు ఆ ఇప్పుడే చెప్పాలి నువ్వు గురించి బాబుకి స్కూల్ ఫీజు కడదామని స్కూల్ ఫీజు అంటే స్కూలే కట్టిస్తా అంటే మేస్త్రి ఉద్యోగం చేస్తున్నారా చిలిపి నువ్వు మేస్త్రి ఉద్యోగం కాదే ఒక్క వారం ఆగు కోట్ల రూపాయలకి సోలో వనరు అవుతానే మెళ్ళో ఒక తాళి ఉందంటే నీకు మరి నీకు ఐదు కట్టించుకుంటే బాగుండదు కదండి సావిత్రి నిన్ను పెళ్లి చేసుకుని ఇన్ని సంవత్సరాలైనా నిన్ను సుఖపెట్టలేకపోయారే మెళ్ళో ఒక తాళిపొట్టుతోనే వదిలేశాను నల్ల పూసలు కొలుసు లేదు చేతికి గాజులు లేవు నడుముకు వడ్డా లేదు ఒక్క చంద్రహారం కూడా లేదే వారం రోజులు వారం రోజులు చంద్ర ప్రదర్శించి మొత్తం చీరలు తెచ్చేస్తాను ఒళ్ళంతా నింపేసి నిన్ను తెచ్చేస్తారు మీరు ఎన్నెన్నకుంటారా నాకేంట్రా భయం ఒక్క వారం రోజులు ఆగురా నీ బాబు రాంబాబు అంటే ఏంటో చూపిస్తాను నువ్వు స్కూల్కి వెళ్ళు స్కూల్ స్కూల్కి నువ్వు పదా లోపల పద కూర్చో ఎందుకండి కూర్చో పలవి దీంట్లో కాళ్ళు పెట్టు ఏంటండి ఇది ప్లీజ్ ఏమండి మీరెందుకండి నా కాళ్ళు పట్టుకుంటారు మీరేం తప్పు చేశారని నేను చాలా తప్పులు చేశాను పలవి నిన్న ఎంతో కష్టపెట్టాను సారీ చెప్తే సరిపోతుంది కదండి ఈ నీళ్ళతో నీళ్ళు కాదు బిస్లరీ వాటర్ నీ కోసం రెండు కొంటే ఒకటి ఫ్రీగా ఇచ్చారు నీ కాళ్ళు కడిగితే నా పాపాలని పోతే పలవి నెత్తి మీ చల్లు కూడా ఏంటండి నువ్వు నా అదృష్ట దేవతవి ఆ రోజు నువ్వు మన పెళ్లి కొప్పుకొని ఉండకపోతే ఈ రోజు ఇంత సడన్ గా ఇంత అదృష్టం నాకు పబులు గమలా అంటుకునేది కాదు థ్యాంక్స్ అండి మళ్ళీ మీరు చేంజ్ అయ్యారు అదే పదివేలు పదివేలు కాదు లక్షలు కోట్లు అంత చేంజ్ వస్తుందని తెలిస్తే ఎవడైనా చేంజ్ అవ్వాల్సిందే పల్లు మీరిలా తోడుగా ఉంటే నా ప్రాణమైనా ఇస్తానండి అంత మాటనకు పల్లవి నేను అడిగినప్పుడు ఒక చిన్న కోరిక కాదనకూడదు ఒక దాంతో పళ్ళు తల రెండో దాంతో ఒళ్ళు మిలమిల ఏంటి ఇవాళ సోపేస్తున్నారు అంటే భార్యకి భర్త సేవలు చేయడం సోపేయడమా నీకు చాలా ఇష్టమని వేడి నీళ్లు కాచి బాత్రూమ్ లో పెట్టాను స్నానం చేసిరా ఇదేంటండి ఊపే అంటే ఉప్మా పెసరట్టు అయితే తీపి అదేంటి తినిపించండి ఓహో తప్పకుండా చూడు డార్లింగ్ నువ్వు ఇలా టీవీగా టిఫిన్ తిని టీవీ ముందు కూర్చుని ఈ టీవీలో చెత్త చెదారం అనే డైలీ జమినీలో నీ ఎంత చూస్తా అనే వీక్లీ చూస్తూ ఉండు ఈలోగా నువ్వు విడిచిన బట్టలన్నీ ఉతికేసి మధ్యాహ్నం కావాల్సిన కావలసిన వంట రెడీ చేస్తా అయ్యో నీకెందుకంటే అంత శ్రమ ఇంతకాలం నా కోసం పడింది శ్రమ కాదా ఇంకా జీవితంలో ఎంత కాలం శ్రమ పడతావ్ శైలు చాలు శైలు చాలు నీ సేవలో నన్ను తరించని ధనలక్ష్మి నన్ను వరించని ఏండి మీలో ఈ మార్పు చూస్తుంటే నాకు గాల్లో తేలిపోతున్నట్టుందండి ఓన్లీ ఒక ఫ్లైట్ టికెట్ ఫ్రీగా వచ్చుంటా ఐ సో లక్కీ ఇక జీవితాంతం నీకోసం సర్వ్ చేస్తూనే ఉంటా లేదుดิ నేనే మీకు సర్వ్ చేస్తా లేదు నేనే సర్వ్ చేస్తా నేనే చేస్తాను లేదు నేనే చేస్తాను అవసరమైతే సంతకడు కనిపెడి సంతకమా అంటే అదే ప్రేమతో సంతకం ఆటోగ్రాఫ్ డైవర్స్ పేపర్ మీద నువ్వు ఆ సంతకం పెడితే కోట్ల ఆస్తితో సుందరి నా సంతం అవుతుంది